వైభవ్ జ్యువెలరీ ఉంది కదా, దానికి దాటి దానికి గడియార స్తంభం రోడ్డుకి మధ్యలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లవ్ you mummy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఏలూరులో ఉన్నాను. ఎందుకంటే మా అన్నయ్య గారి మనవరాలు ఫంక్షన్ ఉందని చెప్పి, ఓణీల ఫంక్షన్ అండి. అందుకని చెప్పి నేను ఏలూరు అయితే వచ్చాను. అయితే మా రెండో అమ్మాయి నేను కలిసి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. మేము ఏ షాపింగ్కి వెళ్తున్నాము, మేము ఏమేమి కొంటామో మీకు కూడా చూపెడదామని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మీరు కూడా మాతో పాటు షాపింగ్కి రండి. మేము చేసే షాపింగ్ మీరు చూడండి. మా షాపింగ్ ఎలాగుందో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా పెట్టండి. మనం రావాల్సిన షాప్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఏలూరులోనే అతిపెద్ద సిల్వర్ హోల్సేల్ షాప్ అండి ఇది. ఇందుట్లో గిఫ్ట్ ఐటమ్స్ చాలా చాలా బాగుంటాయి. మనం ఏదైనా ఎవరికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్లు ఏమైనా ఇవ్వాలంటే ఇక్కడ ఈ షాప్లో తీసుకోవచ్చు. రండి, ఈ షాప్ మొత్తం మీకు చూపిస్తాను, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయని చెప్తున్నారు. చూద్దాం రండి. వెండి మాత్రం చాలా రేట్ అయితే ఉంది. 900 చిల్లర అయితే ఉంది, ఇంకా 900 పైనే ఉంది రేటు. కానీ మనకు కావాల్సిన వస్తువు ఏదో మనం ఎంతకు వస్తుందో చూసుకొని తీసుకోవటమే కదా మనం షాప్కి వచ్చామంటే మన పని. చూడండి, షాప్లో అసలు చాలా చాలా బాగున్నాయి. వెండి వస్తువుల్లో ఇన్ని రకాలు ఉంటాయా, ఇన్ని కూడా చేయించుకుంటారా అనేది నాకు ఈ షాప్లో చూసిన తర్వాతే నాకు తెలిసింది. అసలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద షాపే ఇది. షాప్ మొత్తం ఒకసారి మీకు చూపించేసిన తర్వాత అప్పుడు మాకు కావాల్సినవి ఏమిటో మేము అడిగి తీసుకుంటాము. ఒకసారి ఈ షాప్లో ఏమేమి ఉన్నాయో మీకు క్లియర్గా చూపించేస్తాను, చూడండి. దేవుడి బొమ్మలండి ఇవి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది కదా. ఇది సహస్రనామాలు పువ్వులు అంటండి. 108 పువ్వులు ఉంటాయి. ఇవి గోల్డ్ కోటింగు అలాగే సిల్వర్ కోటింగ్తో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇవి చాలా బాగున్నాయి. గవ్వ మీద దీపారాధన కుందులు అంటండి. కానీ అవి కొంచెం వంకర పోయినాయి అని చెప్పేసి అవి మాకు నచ్చలేదు, మేము తీసుకోలేదు. చూడటానికి అయితే చాలా అందంగా ఉన్నాయి. కాకపోతే ఇంకొక సెట్ ఉంటే తీసుకుందాం అనుకున్నాం కానీ లేవు, అందుకని వదిలేసాము. ఇంకా వేరే ఐటమ్స్ చూపించమంటే చూడండి ఎన్ని మోడల్స్ తీసుకొచ్చి మా ముందు పెట్టారో. ఇవి మాత్రం అన్నీ చాలా బాగున్నాయి. కానీ కుందులు తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే వాళ్ళకి కుందులు ఉన్నాయని చెప్పారని చెప్పి మేము కుందులు తీసుకోవడం మానేసామండి.
చూడండి ఎన్ని వెరైటీ. ఈ గిన్నె అయితే నాకు చాలా చాలా నచ్చిందండి, చాలా బాగుంది. ఎంత చిన్న వస్తువు అయినా కానీ వెయిట్ ఉంటుందండి, వెయిట్ని బట్టి రేటు కూడా ఉంటుంది. వెండి వాటికే సిల్వర్ గోల్డ్ కోటింగ్ కూడా వేసి ఉన్నాయండి. అసలు ఈ చెంబు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఇంత బుడ్డిగా ఉందా, దీని రేట్ ఎంతో తెలుసా అండి? 2000 పైనే ఉందండి.
అది అంతే, అది 18. ఇది రెండే, ఇది రెండు, ఇది 18.
గిన్నె పిందా?
ఇది బాగా
చిన్నవి చూడమంటారా వాటిల్లో? కింద ఏమైనా తీసేయమంటారా? ఇంకేమన్నా మీకు ఇక్కడ ఏమొద్దా?
అక్క ఇదా ఇదా
సారీ. ఏంటి?
ఇదా ఇదా అనిపించింది.
మా అమ్మాయికి వీడియో కాల్ అయితే చేసి చూపించి మేము ఆ రెండు అయితే తీసుకున్నామండి. ఆ రెండు మాకు నచ్చినాయి. ఇక ఆ రెండు వస్తువులు తీసుకొని ప్యాక్ చేయమని చెప్పేశాము. చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో గిన్నెలు. అసలు ఆ గిన్నెలు కూడా ఎలా వాడతారో నాకు అర్థం కాదండి ఈ వెండి. కాకపోతే ఇక్కడ శ్రీమంతం సెట్ అంట, ఓనీల్ ఫంక్షన్ సెట్ అంట, అన్నీ సెట్ సెట్లుగా ఉన్నాయండి. చాలా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడండి కొబ్బరి బొండాలు అంటండి ఇవి. కొబ్బరి బొండాలు అంటే పెళ్ళికి కొబ్బరి బొండాలు పెడతారుగా, వెండి పెట్టేస్తారేమో బాగా రిచ్ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు అలా పెట్టుకుంటారేమోనండి. బకెట్లు, బిందెలు, అసలు చాలా పెద్ద పెద్ద వస్తువులు ఉన్నాయండి. బోల్డన్ని డబ్బులు కావాలి కదా ఇవి కొనాలంటే. కిరీటం చూసారా, వెండి కిరీటం ఎలా ఉందో. కూజా బిందె నాకు బాగుంది, నచ్చింది. ప్లేటు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇది షాప్ పేరు. వెండి షాపింగ్ అయితే అయిపోయింది కదా. ఇంకా మనం ఇప్పుడు దగ్గరలోనే కూరగాయల మార్కెట్ ఉందండి. కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకున్న తర్వాత అప్పుడు ఫ్యాన్సీ షాప్కి వెళ్దాము. ముందు ఫ్లవర్ మార్కెట్కి వెళ్దామండి. ఇక్కడ చూడండి ఫ్లవర్ మార్కెట్, ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేది విజయదశమి కదా, దేవీ నవరాత్రులకి ఫుల్ రేట్లు ఉంటాయంటండి పువ్వులు.
ఎప్పుడైనా పూజకి కావాలంటే ఇక్కడి నుంచే కొనుక్కొస్తామండి మేము. పూలు మాత్రం చాలా చాలా బాగుంటాయి. చామంతి పూలు కూడా చాలా కలర్స్ ఉంటాయండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. నైట్ అయిపోయిందిగా, పూలు కొంచెం చాలా తక్కువగా ఉన్నాయి. లేకపోతే అసలు చాలా కలర్స్ ఉంటాయండి. చామంతి పూల్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయా అనిపిస్తుంది. నేను మా అమ్మాయి వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టానండి, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం కాదు. అందుట్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. బ్లూ, వైటు, రెడ్, ఎల్లో, అసలు చాలా అంటే చాలా కలర్స్ దొరికినాయి. ఇంకా ఫ్లవర్స్ మార్కెట్ నుంచి కూరగాయల మార్కెట్కి వెళ్తున్నామండి. కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా అమ్మాయికి కావాల్సిన మామిడికాయలు కావాలందండి, అందుకని చెప్పేసి మామిడికాయలు అయితే తీసుకుంటున్నాము. చూడండి, మా అమ్మాయి కడుపుతో ఉంది కదా మా పద్దు, అందుకని చెప్పి మామిడికాయలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అవి కూరగాయలు కొన్ని కొన్ని కొనుక్కొని వెళ్దామని వచ్చామండి కూరగాయల మార్కెట్కి. మా ఊర్లో అయితే చాలా చాలా రేటు ఉన్నాయండి. ఇక్కడ కొంచెం పర్వాలేదు, టమాటాలు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మా ఊర్లో అయితే ఆకాశాన్ని అంటేస్తున్నాయండి, ఏమి కొనుక్కోవడానికి కూడా భయం వేస్తుంది. కూరగాయలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఫ్యాన్సీ షాప్కి వచ్చామండి. ఫ్యాన్సీలో ఏం తీసుకుంటాం? గాజులు తీసుకుంటాం, లేదా స్టిక్కర్లు తీసుకుంటాం, లేకపోతే జడ క్లిప్పులు తీసుకుంటామండి. కానీ చూడండి అసలు ఈ క్లిప్పులు, శారీ పిన్స్ అవి చాలా చాలా బాగున్నాయి. కానీ మా అమ్మాయి ఒక శారీ పిన్ను సెలెక్ట్ చేసుకుందండి. దాని రేట్ అడిగేసరికి నాకైతే గుండెలు జారిపోయినాయండి, అంత రేటు చెప్పారు. నేనైతే గాజులు తీసుకున్నాను, ఒక 2 డజన్లు గాజులు అయితే తీసుకున్నానండి నేను. మా అమ్మాయి అడిగిన శారీ పిన్ను రేట్ ఎంత చెప్పారో మీకు శారీ పిన్ చూపించినప్పుడు రేట్ చెప్తానండి. ఇప్పుడైతే చూడండి ఈ క్లిప్పులు అవి మేము గాజులు తీసుకున్నాం కదా, అలాగే బొట్టు బిళ్ళలు కూడా తీసుకున్నాను. ఇంకా జడ క్లిప్పులు అడిగితే లేవండి. ఇవి చూసారా, హెయిరు చిన్నగా ఉన్నవాళ్ళు పెద్దగా చేసుకోవడానికంటండి క్లిప్పుతోటి తయారు చేసి తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, దీపాలు చుట్టూ అమ్మవారి విగ్రహం పెట్టి చుట్టూ దీపాలు పెట్టారండి. ఇదండి మా అమ్మాయి చూసిన శారీ పిన్ను 830 రూపాయలు చెప్పారండి. ఇంకా ఫ్యాన్సీ నుంచి ఇక్కడ బేకరీకి అయితే వచ్చామండి, పిల్లలకి ఏమైనా తీసుకుందామని. ఇంకా బేకరీలో మాకు కావాల్సిన స్వీట్స్ అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మా అమ్మాయి లాస్ట్లో నాకు ఎప్పుడు నేను ఒక స్వీట్ తింటానండి, ఆ స్వీట్ అయితే నాకు కొనిచ్చింది. నేను లాస్ట్లో మీకు చూపెడతాను అది. చూడండి, చాలా చాలా బాగున్నాయి ఇక్కడ స్వీట్స్, స్వీట్ ఐటమ్స్ బాగున్నాయి. అలాగే కర్రీ పఫ్, ఎగ్ పఫ్స్ కూడా బాగున్నాయి. ఇంకా లాస్ట్లో అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంక ఇంటికి దగ్గరలోకి వచ్చేసామండి. ఇంటికి వెళ్ళగానే మరి అన్నం తినాలి కదా అని చెప్పేసి కోడిగుడ్లు అయితే తీసుకున్నాము. ఇంకా లాస్ట్ షాపింగ్ అది, కోడిగుడ్లు తీసుకున్నామండి. మా మనవాడిని అయితే మా అల్లుడు గారికి అప్పచెప్పేసి మేము షాపింగ్ చేయడానికి వెళ్ళామండి. ఇంకా ఆయన మాకు ఎదురు వస్తున్నారనమాట, ఇంకా రాలేదని. మేమైతే ఆటోలో వచ్చేసి అక్కడ దిగాము కోడిగుడ్లు తీసుకోవడానికి. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇది మా పిల్లలు పై పోర్షన్లో ఉంటున్నారండి. ఇంకా మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్ చెప్పు అమ్మమ్మకి. స్టాండ్ అప్ అంశు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మమ్మకి. బాయ్.
తాళం తీసుకుని అయితే ఇంట్లోకి వచ్చామండి. ఇంట్లోకి రాగానే మా అమ్మాయి వాళ్ళ ఫోటోలు ఇలా ఉంటాయండి గోడకి. ఇది ఎదర టీవీ హాల్ అండి ఇదనమాట. నాకు నచ్చిన స్వీట్ ఇదేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.